నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. గోదావరి పుష్కరాలను విజయవంతంగా నిర్వహించాలి. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. 2027లో జరగనున్న గోదావరి పుష్కరాలను విజయవంతంగా నిర్వహించేందుకు అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి సూచించారు. Bommur కలెక్టరేట్ సమావేశ మందిరంలో గోదావరి పుష్కరాల ఏర్పాట్లకు సంబంధించి ప్రణాళికలు, సన్నద్ధతపై సంబంధిత శాఖలతో కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గత పుష్కరాల అనుభవాలను పరిగణలోనికి తీసుకుని 2027 గోదావరి పుష్కరాలను విజయవంతంగా నిర్వహించేందుకు ఇప్పటి నుంచే సమగ్ర కార్యాచరణ రూపొందించాలని సూచించారు. సుమారు 6 కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు చేయనున్నారని అంచనా ఉన్నందున మౌలిక సదుపాయాలు, క్రౌడ్ మేనేజ్మెంట్, రవాణా వ్యవస్థ, వసతి, ఆహారం, వైద్య సేవలు మరియు స్వచ్ఛత వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులను ఆదేశించారు. భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక control room, public address system, CC camera పర్యవేక్షణ, హెల్ప్ సెంటర్లు, fire and disaster response teams, స్వచ్ఛతా సిబ్బంది మరియు వాలంటీర్లను సమన్వయంతో పనిచేయించేందుకు ముందస్తు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా SP D Narasimha Kishore, Rajamahendravaram municipal commissioner Rahul Meena, DRO T Seetharamamurthy, ఆర్టీఓలు Rani Sushmita, R Krishna Naik, RMC అదనపు కమిషనర్ రామలింగేశ్వర్, ఇతర జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఇవన్నీ ఫేస్ చేసి మీకు తెలుస్తాయి కాబట్టి దాంతో please come up with.
You have for sanitation and all, we can ఈ నెంబర్కి ఎలా వచ్చారు అన్నది తెలియదు, but 5 crores. So total deployed for traffic and all. So when it comes to 2000 force was deployed. Now this and all other cutoffs, so all these places will be clarity in this, because ఇందాక మీకు చెప్పాను కదా, SFT refine data analysis చేస్తే we'll get correct numbers.
How much SFT ఎంతమంది? So close అంటే 4 per 9 అంటే 1 person per 2 SFT.
So when I have gone through the entire data, I reduced it to 6 crores, and even the force projection for the 8 crores, they projected at 38,000 around, but we have reduced it to 28,000. So these are the bathing ghats from Rajahmundry side ఉందమ్మా, 21 ghats Kovvur side ఉంది. So pilgrims,
వెనక్కి.
so A దీని they have divided into different categories, A plus.
So among them, these are 1 point, that is meters total. So into 3, because I don't believe 150 meters and how, apart from that, all the vehicles which are coming for the Pushkarams.
Number of special trains ఉన్నారు ma'am, that would be decided later point of time.
Capital works take up చేయాల్సిన ఉంది. సిమిలర్లీ ప్లానింగ్ కొంత చేయాల్సి ఉంది. మనకి hardly we have two working seasons. So this is one working season we have, and next working season will be next October, November to the summer. So two working seasons లో the amount of work and amount of crowd management that we have to do is huge. ఇంతకుముందు banks, both banks of Godavari ఒక రెండు జిల్లాలు కలిసి చేసింది. ఇంతకు ముందున్న ఈస్ట్ గోదావరి, ఇంతకు ముందున్న వెస్ట్ గోదావరి చేసింది. సో ఇప్పుడు అవి ఐదు జిల్లాలు అయినాయి. అంటే ఇప్పుడు ఐదు జిల్లాలు కలిసి చేసిన ఒక మేజర్ ఈవెంట్ ఇన్ 2015, 2027లో with double the output, double the publicity and people and crowd, pilgrims వచ్చేది ఒక జిల్లా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది, బోత్ బ్యాంక్స్. సో మన మీద ఉండే వర్క్ ప్రెషర్ కానీ, మనం చేసుకోవాల్సిన ప్లానింగ్ కానీ అప్పటికంటే కూడా చాలా ప్రాపర్ గా యాజ్ వెల్ యాజ్ మంచి కోఆర్డినేషన్ తో, ఒక డిపార్ట్మెంట్ కి ఏదైనా ఇష్యూ వచ్చినా అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి దాన్ని రిజాల్వ్ చేయడంలో కానీ, డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ సైలోస్ లో పనిచేయకుండా, పోలీస్ ఒక ప్లాన్ ఉంది అనుకుంటే దానికి అనుగుణంగా అదర్ ట్రాఫిక్ మొబిలిటీ ప్లాన్ ఉంది అనుకుంటే దానికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయడం, లేదంటే రైల్వేస్ సంబంధించిన రైల్వేస్ నుంచి వచ్చే పబ్లిక్ ఎలా వస్తున్నారు, దానికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అరేంజ్మెంట్స్ చేయడం, క్రౌడ్ మొబిలిటీ కానీ అదర్ ఇష్యూస్ అన్ని కూడా all departments should do in coordination. Otherwise మనం ప్లాన్ వేసుకుంటాం, ఫీల్డ్ లో జరిగేది మన కంట్రోల్లో ఉండదు. ఆ రోజు ఏం జరుగుతుందో అంత నెంబర్స్ లో it will never be in our control. So this is my first meeting to all the departments కాబట్టి ఏ ఇష్యూ ఉన్నా, ఏమున్నా సరే, సైలోస్ లో పనిచేసి మీ మనసులో ఏదైనా డౌట్ ఉంటే మీ మనసులో పెట్టుకోకుండా you please come and coordinate with other departments, talk with them, bring out the issue in open so that we can plan properly. Me concerns కానీ ఏమన్నా సరే.